GST return freeze పై కీలక మార్పులు. ఈ నెల నుండి GSTR 3Bలో ఎడిట్ చేయలేరు. Amaravati, news today. GST filing ప్రక్రియలో ఒక పెద్ద మార్పు అమలు కానుంది. ఇప్పటివరకు ట్యాక్స్పేయర్లు తమ GSTR 1లో ఇచ్చిన అవుట్వర్డ్ సప్లై వివరాలు GSTR 3Bలో మానువల్గా ఎడిట్ చేసుకునే అవకాశం ఉండేది. కానీ ఆ అవకాశం ఇకపై ఉండదని GST portal ఇప్పటికే ఒక అడ్వైజరీ ద్వారా వెల్లడించింది. ఇకపై జూలై నెల రిటర్న్స్ నుండి GSTR 3Bలోని టేబుల్ 3.1 పూర్తిగా ఆటోపాపులేట్ అయ్యే విధంగా ఫ్రీజ్ అవుతుంది. అంటే GSTR 1లో మీరు ఎంటర్ చేసిన అవుట్వర్డ్ సప్లై వివరాల ఆధారంగా గణాంకాలు ఆటోమేటిక్గా GSTR 3Bలోకి వస్తాయి. వాటిని ఎడిట్ చేయలేరు. మినహాయింపుగా RCM reverse charge mechanism వివరాలను మాత్రమే మానువల్గా ఇవ్వవచ్చు. ఇది వల్ల ఎలాంటి ప్రభావం ఉంటుంది? GSTR 1లో ఎలాంటి పొరపాటు జరిగితే అది 3Bలో సరిచేసే అవకాశం ఇకపై ఉండదు. అటువంటి పొరపాట్లను సరిచేయాలంటే రెండు మార్గాలు ఉన్నాయి. మొదటిది, మీరు 3B file చేయకముందే GSTR 1లో మళ్లీ లాగిన్ అయి GSTR 1A ద్వారా దిద్దుబాటు చేయాలి. రెండవది, వచ్చే నెలలో GSTR 1లోనే అమెండ్మెంట్ చేయాలి. ట్యాక్స్పేయర్లు ఈ మార్పు విషయంలో అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే ఒకసారి 3Bలో ఫ్రీజ్ అయిన తరువాత దాన్ని ఎడిట్ చేయలేరు. తద్వారా భవిష్యత్తులో సమస్యలు ఎదురుకాకుండా ముందుగానే జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ మార్పులు జూలై నెల రిటర్న్ల నుంచే అమలులోకి వస్తున్నాయని, GSTR 1, GSTR 3Bల మధ్య సమన్వయంపై దృష్టి పెట్టాలని GST నిపుణులు సూచిస్తున్నారు. GST filing చేసే ప్రతి వ్యాపారి, అకౌంటెంట్ ఈ మార్పుల గురించి స్పష్టంగా అవగాహన కలిగి ఉండాలి. ఇలాంటి ముఖ్యమైన మార్పులపై మరిన్ని వివరాల కోసం, రెగ్యులర్ అప్డేట్స్ కోసం మా ఛానెల్ను ఫాలో అవుతూ ఉండండి.